హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel D S D J daily vlog. ఈరోజండి అల్లం కమ్మర్ కట్టులాగా చేస్తున్నానండి. అల్లం బెల్లం వేసి కమ్మర్ కట్టు చేశాను. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలకు పిల్లలైతే ఇష్టంగా తింటారండి. చిన్న చిన్నవిగా ఇలాగా చేసుకున్నాం అనుకోండి కమ్మర్ కట్లు, పిల్లలైతే ఒకటైనా కూడా సప్పరిస్తూ ఉంటారనమాట. వాళ్ళ కోసమే ఉద్దేశంతోనే తినాలని చేశానండి. పెద్దోళ్ళు ఎలాగైనా బర్ఫీలు చేసినా కమ్మరకట్లు అంటే బర్ఫీలాగా అల్లం మురబ్బాలు చేసినా కూడా తినేస్తారు పెద్దోళ్ళు. పిల్లలు అవి తినరు కదా, కొంచెం ఇంకొంచెం ఘాటు కారం ఉంటుంది, పొడి పొడిగా రాలిపోతూ ఉండొచ్చు. అందుకోసమని నేను మా పిల్లోళ్ళు తినాలనే ఉద్దేశంతోనే నేను ఇట్లా కమ్మ పెద్దవాళ్ళు తిన్నా పిల్లలు తిన్నా ఎవరికైనా ఆరోగ్యం బాగుంటుందండి. ఎందుకంటారా, దీంట్లో మనకు అజీర్తి కానీ, జీర్ణం కానప్పుడు, గొంతు కసకస దగ్గున్నప్పుడు ఇలాంటివి కానీ తిన్నామనుకోండి, అల్లం మన గొంతులోకి వెళ్ళి బాగా అవి ఆ దగ్గుని కూడా కోసేస్తుంది అనమాట. అలా ఉంటుంది అనమాట. తింటే మనకి బాగుంటుంది. పిల్లలకు కడుపులో నులి పురుగులు కూడా చనిపోతాయి అన్నమాట. నీట్గా ఉంటుంది, చాలా మంచిది ఆరోగ్యానికైతే. ఇంకైతే నేను దీనికోసం అల్లము ఒక కప్పు అయితే తీసుకున్నానండి. బాగా క్లీన్ చేసేసి పైన తొక్కంతా గోకేసి తర్వాత చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకొని ఒక కప్పు పెట్టుకున్నాను. దానికోసం అయితే ఇంకా ఒక కప్పు అయితే బెల్లము, ఒక కప్పు చక్కెర పెట్టుకున్నాను. చిన్న గ్లాసు టీ గ్లాస్ అంతా నీళ్ళు అయితే పక్కకు పెట్టుకున్నానండి. తర్వాత ఇంకా దాన్ని అయితే మనము చిన్న జార్లో మిక్సీకి అయితే వేసుకునేసాను. అల్లము నున్నగా వేసేసుకున్నాను. తర్వాత బెల్లము దాంట్లోనే చక్కెర దాంట్లోనే వేసి బాగా మిక్సీ పట్టేసానండి. ముద్ద చేసి పెట్టుకున్నాను పక్కన. తర్వాత ఒక బాండలు అయితే పెట్టుకొని ఒక స్పూను నెయ్యి అయితే వేసుకొని తర్వాత ఈ ముద్దను మిక్సీకి వేసుకున్నాం కదా అల్లం ముద్దని, దాన్ని అయితే బాగా కలబెట్టి దాంట్లోకి అయితే వేసానండి. ఇంకా ఆ విధంగా వేసుకున్న తర్వాత మనము బాగా కొంచెంసేపు లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం కొంచెం మంటనైతే బాగా గెరిటతో కలబెడుతూ ఉండాలండి. కొంచెం టైం అయితే పడుతుంది, వీడియో పెట్టినంత టైం అయితే అవ్వదు, కొంచెం టైం పడుతుంది. దీనికోసం కొంచెం ఓపిక చేసుకొని చేసుకున్నాం అనుకోండి, ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇది అల్లం మురబ్బా అంటాము, అల్లం కమ్మరకట్టు నేను చేశాను. ఈ విధంగా మనము ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి మనము కొంచెం ఉంటపాకం దగ్గరకు వచ్చినప్పుడు తీసేసామనుకోండి, అది అల్లం మురబ్బలాగా అవుతుంది. ఇంకొంచెం బాగా కొంతసేపు కలబెట్టేసినామనుకోండి, మనకు అది గట్టిగా కమ్మరకట్టులాగా అవుతుందండి. ఆ విధంగా అయితే నేను కొంచెం కమ్మరకట్టులాగా రావాలనే ఉద్దేశంతోనే కొంచెంసేపు అయితే బాగా కలబెడుతూనే ఉన్నానన్నమాట గెరిటతోనే. ఈ విధంగా ఈజీగానే, చాలామంది ఈజీగా ఐదు నిమిషాల్లో ఇలా చేస్తే అలా చేస్తే అయిపోతున్నాను అంటారు. అలా ఏముండదు, ఏదైనా శ్రమ పడితేనే వంట అవుతుంది కదండి. అందుకోసమైతే నేను నేనైతే ఉండేది ఉన్నట్టు చెప్తున్నా. కొంచెం అరగంట అయితే పట్టింది నాకు, కానీ నేను అవన్నీ కొంచెం కొంచెంగా వీడియోలు అయితే పెడుతున్నాను అనమాట. ఈజీగా చేసుకునే వాళ్ళు చేసుకుంటారు కదా అనే ఉద్దేశంతో పెడుతున్నాను అనమాట. ఇంకా ఆ విధంగా దగ్గరకు వచ్చేదాకా మనం గెరిటతోనే బాగా కలబెట్టాలి. ఇంకా కొంచెం ముందుగా అయితే ఉడికేటప్పుడే మనం తీసి ఆరేసేసుకున్నాం అనుకోండి, ప్లేట్లో నెయ్యి రాసేసుకొని ఆరబోసేసామనుకోండి, చాకుతో కోసేసినామనుకోండి, కేకుల్లాగా అవుతాయన్నమాట. ఈ మిశ్రమాన్ని మనము ఇంకొంచెం బాగా ఇట్లా రోస్ట్ లాగా చేసుకుంటూ వచ్చామనుకోండి, మనకు గట్టి పాకం వస్తుంది. ఉంట పాకం బాగా బంక కొంచెం బంక వచ్చినట్టుగా అనిపించినప్పుడు మనము తీసేసుకున్నామనుకోండి, కమ్మర్ కట్టులాగా అవుతుంది. దీనికోసం మనము ఎలా తెలుసుకోవాలని అనుకుంటారు కదా చాలామంది. ఒక ప్లేట్లోకి నీళ్ళు అయితే పోసుకొని మనం ఉంట వచ్చేటట్టుగా చూసుకోవాలండి. అలా అలా అదిమినామనుకోండి, రౌండ్ ఉంట పాకంలాగా వస్తుంది. చూడండి పాకం ఎలా వస్తుందని కొంతమందికి తెలియదు కదా, అందుకని చూ చూస్తారనే ఉద్దేశంతో చూపిస్తున్నా. అలా వచ్చినప్పుడు మనము బ బంక బంక అంటే గట్టిగా ఉంటగా రౌండ్గా వచ్చింది కదా, ఇప్పుడు పాకం వచ్చినట్టు. ఇప్పుడు మనమైతే ప్లేట్లోకి తీసుకొని మనము అది బర్ఫీలాగా తయారవుతాయి. అలా చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. రెండు ప్రాసెస్ దీంట్లోనే తెలిసిపోతుంది మీకు. నేనైతే కొంచెం అయితే ఒక ప్లేట్లోకి వేసుకున్నాను, రెండు ప్లేట్లకి వేసుకున్నాను, ఆరబెట్టి ఉంటలు పడదామని ఇంకైతే తీసేసి ఆ విధంగా చేసుకున్నానండి. నీట్గా అయితే అలాగ వచ్చేసింది. ఇప్పుడైతే మనము ఉంటలు పట్టుకోవాలన్నమాట. ఇక ఆ విధంగా అయితే ప్లేట్లో రాసుకున్నాం కదా, ఉంటలు ఉంటలు ఉంటలుగా పట్టేసుకుందాము. కేకుల్లాగా అవసరం లేదు, పిల్లలు తినరు, అందువల్ల అలా చేశానండి. కమ్మర్ కట్టు అల్లం బెల్లం చక్కెర వేసి కమ్మర్ కట్టు అయితే చేశానన్నమాట ఈరోజు. మా పిల్లలు కూడా తినాలనే ఉద్దేశంతో ఈ విధంగా అయితే ఉంటలు పట్టేసుకొని ఆరబెట్టుకున్నాను. మనం నెల ఎన్ని నెలలు, ఐదు ఆరు నెలలు కూడా స్టోరేజ్లో ఉంటుందండి, ఏమవ్వదు, బాగుంటుంది. ఉదయమైనా మనకు అజీర్తిగా ఉన్నప్పుడు ఒక్కటేసుకున్నా కూడా చాలు, సప్పరిస్తూ మనకు జీర్ణం అయిపోతుంది అనమాట. ఏదైనా నాన్ వెజ్ అట్లా ఏదైనా తింటారు కదా, అలాంటప్పుడు జీర్ణం అవ్వాలంటే ఇలా చేసుకో. మనకు ప్లేట్ అతుక్కునేసింది అనుకోండి, స్టవ్ మీద అలా పెట్టి కొంచెం సెగబెట్టినా కూడా మనకు నీట్గా వచ్చేస్తుంది. అలా తీసి కూడా వంట పట్టేసుకోవచ్చు అనమాట. అలా చేశానండి ఈరోజైతే. అల్లం బెల్లం చక్కెర వేసి కమ్మర్ కట్ అయితే చేశానన్నమాట ఈరోజు. ఎలా ఉందనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్.